జీర్ణం జీర్ణం వాతాపి జీర్ణం అంటారు ఎవరైనా పిల్లలు ఆహారం తీసుకుంటే తల్లులు. దానికి ఒక కథ ఉన్నదన్నమాట. వాతాపి ఇల్వలు ఇల్వలుడు అనే ఇద్దరు రాక్షసులు అన్నదమ్ములు. వాళ్ళిద్దరూ కూడా అడవిలో ఉంటూ ఆ అడవి గుండా వెళ్ళే బాటసార్లను పిలిచి వాళ్ళకి చక్కగా భోజనం పెట్టి ఆ తర్వాత వాళ్ళని చంపివేస్తూ ఉంటారు. మొదట ఇల్వలుడు ఏం చేస్తాడంటే వచ్చినటువంటి అతిథులను ఇంటికి పిలిచి వాళ్ళని స్నానం చేసి రమ్మని ఈ లోపల వాతాపిని చంపి చక్కని కూర వండి ఆ అతిథులకు పెడతాడనమాట. పెట్టినాక వాళ్ళు సంతోషంగా భోజనం చేసి ఆ లేచే ముందట ఇల్వలుడు వాతాపి బయటికి రా, వాతాపి బయటికి రా అంటాడు. అప్పుడు వాతాపి అతిథుల పొట్ట చీల్చుకొని బయటికి వచ్చాక ఇల్వలుడు వాతాపి కలిసి అతిథులను చచ్చిపోయిన శరీరాలను తింటారనమాట. ఈ రకంగా జరుగుతుంటే కొంతకాలానికి అక్కడ ప్రజలందరూ కలిసి అగస్త్య మహర్షి దగ్గరికి వెళ్ళి మొరబెట్టుకుంటారు. అప్పుడు అగస్త్యుడు ఏమీ తెలియనట్టు ఇల్వలుడి దగ్గరికి వస్తాడనమాట. ఇల్వలుడు ఎప్పట్లాగానే మీరు స్నానం చేసి రండి మహర్షి, నేను వంట చేస్తాను.